Good morning guys, now it's time for another experiment. టాపిక్లో వెళ్ళే ముందు మనం రోజు లేచినప్పటి నుంచి నైట్ నిద్రపోయే వరకు చాలా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటాం కదా. మరి అంత ఎనర్జెటిక్గా ఉండడానికి గల కారణం ఏంటి? మనకి ఎక్కడి నుంచి వస్తుంది energy? Where do we get energy from? We get energy mainly from food. అంటే ఆహారం తీసుకోవడం వల్ల మనకి ఆ శక్తి అనేది వస్తుంది. మరి ఫుడ్లో ఏముంటాయి? అంత ఎనర్జీ రావడానికి గల కారణం ఏంటి అంటే ఫుడ్ కాంపోనెంట్స్ ఉంటాయి. అవి carbohydrates, proteins, fats, vitamins, minerals and fibre, water. పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వు పదార్థాలు, విటమిన్స్, ఖనిజ లవణాలు మరియు పీచు పదార్థాలు. ఈ పిండి పదార్థాలు లేదా స్టార్చ్ ఏ ఏ ఫుడ్ ఐటమ్స్లలో ఉంటాయో తెలుసుకుందాం. ఈ స్టార్చ్ పిండి పదార్థం ఏంటంటే కార్బోహైడ్రేట్లో ఒక రకం. కార్బోహైడ్రేట్స్ అనేది చాలా పెద్ద కాంప్లెక్స్ గ్రూప్ లాగా ఉంటుంది. దాంట్లో మోనోసాకరైడ్స్, డైసాకరైడ్స్, పాలిసాకరైడ్స్గా ఉంటాయి. సో పాలిసాకరైడ్లో స్టార్చ్ అనేది ఒక రకం అనమాట. సింపుల్గా చెప్పాలంటే కార్బోహైడ్రేట్ అనేది ఒక పెద్ద ఫ్యామిలీ లాగా, దాంట్లో స్టార్చ్ అనేది ఒక చిన్న మెంబర్. అదర్ మెంబర్స్ ఏంటంటే గ్లైకోజన్, సెల్యులోజ్ లాగా ఉంటాయి. ఇక్కడ నేను కొన్ని ఆహార పదార్థాలు తీసుకున్నాను. మనం ఇప్పుడు వీటిని అయోడిన్తో టెస్ట్ చేసినప్పుడు అది బ్లూ కలర్లోకి చేంజ్ అయితే, అంటే డార్క్ బ్లూ కలర్ నీలి రంగులోకి మారితే అదేమో స్టార్చ్ ఉన్నట్టు. ఇక్కడ చూడండి, ఇప్పుడు గోధుమ పిండిలో అయోడిన్ డ్రాప్స్ వేసినప్పుడు అది ఇంత డార్క్ కలర్గా, డార్క్ బ్లూ కలర్గా మారింది. అంటే దీంట్లో ఇప్పుడు ఏంటి, స్టార్చ్ are పిండి పదార్థము ఉన్నట్టు. ఇక్కడ చూడండి పొటాటో, ఇక్కడ బంగాళదుంప తీసుకున్నప్పుడు ఇక్కడ కూడా అది బ్లూ కలర్లోకి మారింది. అంటే దీంట్లో కూడా స్టార్చ్ అనేది ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఇది పల్లి పౌడర్. ఈ పల్లి పౌడర్లో కూడా అయోడిన్ టెస్ట్ చేస్తున్నప్పుడు చూడండి లైట్ బ్లూ కలర్లోకి వచ్చేస్తుంది. అంటే కంపేర్ దాన్ మనకి ఇంతకుముందు గోధుమ పిండిలో తీసుకున్నప్పుడు ఈ పల్లి పౌడర్ తీసుకున్న కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్. ఎందుకంటే ఈ పల్లి పౌడర్లో కార్బోహైడ్రేట్స్ పర్సంటేజ్ తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం బ్లూ కలర్ అనేది తక్కువగా ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ పాలలో టెస్ట్ చేస్తున్నప్పుడు చూడండి, పాలలో మనము మిక్స్ చేస్తున్నప్పుడు ఎంత అయోడిన్ వేసినా కూడా అక్కడ బ్లూ కలర్లోకి చేంజ్ అవ్వట్లేదు అనమాట. దాంట్లో డిజాల్వ్ అవ్వడం కంటే అంటే దాంట్లో కలిసిపోతుంది కానీ బ్లూ కలర్లోకి మాత్రం రావట్లేదు. అంటే దీంట్లో అసలు కార్బోహైడ్రేట్సే ఉండవు అనమాట. అంటే కార్బోహైడ్రేట్స్ కాకుండా రిమైనింగ్ ఏముంటాయి? పాలల్లో ప్రోటీన్స్ ఉంటాయి, ఫ్యాట్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి అనమాట. ఇవన్నీ ఉంటాయి ఎక్సెప్ట్ కార్బోహైడ్రేట్స్. పిండి పదార్థాలు, స్టార్చ్ అనేది ఉండదన్నమాట. అందుకే నువ్వు ఎంత యాడ్ చేసినా చూడండి ఆ బ్లూ కలర్లోకి మారట్లేదు. ఓకే, తర్వాత నెక్స్ట్ మంచి నూనె ఆయిల్ తీసుకుని సన్ఫ్లవర్ ఆయిల్, దీంట్లో కూడా మనము అయోడిన్ టెస్ట్ చేసినప్పుడు అంటే ఇది ఓన్లీ ఈ అయోడిన్ మాలిక్యూల్స్ అనేది అవి సపరేట్ అయిపోతున్నాయి. ఆయిల్లో డిజాల్వ్ అవ్వడం అనేది బ్లూ కలర్లోకి మారినట్టు కాదు అక్కడ, అంటే కనిపిస్తుంది కదా, జస్ట్ ఆ మాలిక్యూల్స్ అన్నీ సపరేట్ అయినాయి, అంతేగాని ఆయిల్ బ్లూ కలర్లోకి చేంజ్ అవ్వలేదు. నేను మళ్ళీ చూపిస్తాను ఆఫ్టర్. ఇక్కడ నెక్స్ట్ ఉడికించిన ఎగ్ తీసుకున్నాను.
ఇక్కడ కూడా ఈ ఎగ్లో ఈ బ్లూ కలర్లోకి ఫస్ట్ మనకి ఆ కలర్ చేంజ్ అంటే అనిపిస్తుంది, కానీ ఆఫ్టర్ ఒక 2-3 మినిట్స్ మళ్ళీ అబ్జర్వ్ చేద్దాము. ఇక్కడ ఏంటండి, ఇక్కడ చూడండి మళ్ళీ గోధుమ పిండి, బంగాళదుంప. గోధుమ పిండికి ఈ పల్లి పొడికి డిఫరెన్స్ అబ్జర్వ్ చేయండి. ఇక్కడేమో డార్క్ బ్లూ అయింది, ఇక్కడేమో లైట్ బ్లూ అయింది. అంటే కార్బోహైడ్రేట్స్ పర్సంటేజ్ తక్కువగా ఉంటుంది. బంగాళదుంపలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. పాళ్ళల్లో ఫ్యాట్స్, ప్రోటీన్స్ ఉంటాయి. ఆయిల్ చూడండి, ఇక్కడ ఆయిల్ అసలు కూడా దాంట్లో కూడా ఫ్యాట్స్, ప్రోటీన్స్ ఉంటాయి తప్ప కార్బోహైడ్రేట్స్ ఉండవు. ఇక్కడ ఎగ్ చూడండి, ఇందాక వేసాం, బట్ ఇక్కడ చూడండి కంప్లీట్గా అసలు అయోడిన్ అది బ్లూ, కొంచెం కూడా బ్లూ కలర్లోకి మారలేదు. అంటే కార్బోహైడ్రేట్స్ ఎగ్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఉండవు, ప్రోటీన్స్, ఫ్యాట్స్, విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి ఆయిల్లో సపరేట్ అయిపోయినాయి, అంతేకాని బ్లూ కలర్లోకి మారలేదు. ఇక్కడ మనం అయోడిన్తో పిండి పదార్థ పరీక్ష చేయడానికి సింపుల్గా రైస్, పొటాటో, గోధుమ పిండి తీసుకొని చేయొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ప్రోటీన్స్, ఫ్యాట్స్ ఉన్న ప్రొడక్ట్స్ని కూడా, అంటే ఆహార పదార్థాలు తీసుకొని చేస్తే వాళ్ళకి డిఫరెన్సెస్ అనేది స్టూడెంట్స్కి బాగా అర్థమవుతుంది అనమాట. ఓన్లీ కార్బోహైడ్రేట్స్ ఉంటేనే బ్లూ కలర్లోకి మారుతుంది, లేకపోతే ప్రోటీన్స్, ఫ్యాట్స్, విటమిన్స్ వేరే దాంట్లో ఆహార పదార్థాల్లో బ్లూ కలర్లోకి మారవు అని డిఫరెన్స్ అనేది క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింది కదండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వాల్యుబుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదండి, చేసుకోవాలి కదండి, చెప్పు.
చేసుకోవాలి.
<laughs>